రైతు మిత్రులకు మరియు పశుసంవర్ధక మిత్రులకు నమస్కారం. సాయి బాబా డైరీ ఫామ్ అనే యూట్యూబ్ ఛానల్లో మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. మిత్రులారా, మీరు సాయి బాబా డైరీ ఫామ్ ఛానల్కి కొత్తగా వస్తే, దయచేసి మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మరియు ముఖ్యంగా బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆన్ చేయండి, ఎందుకంటే అన్ని కొత్త వీడియోలు ముందుగా మీ మొబైల్కి చేరుతాయి. ఇది మీకు సాయి బాబా డైరీ ఫామ్ గురించి సమాచారాన్ని అందిస్తుంది, కొత్త ఆవుల గురించి నవీకరణలను పొందుతుంది, వెన్న మార్కెట్ గురించి నిజ సమయ సమాచారాన్ని పొందుతుంది మరియు పశుసంవర్ధక మార్గదర్శకత్వం నుండి ప్రయోజనం పొందుతుంది. మీరు ఆవును ఎలా మరియు ఎవరి నుండి కొనుగోలు చేయాలి? కాబట్టి పశుసంవర్ధక మిత్రులారా, మీరు ఆవులను కొనడానికి ఆసక్తి కలిగి ఉంటే, లేదా మీ స్వంత dairy ఫామ్ని విస్తరించాలనుకుంటే, సరైన మార్గదర్శకత్వం మరియు సరైన గైడ్ మాత్రమే మీ dairy ఫామ్కి ముఖ్యమైన ఎంపికలు. ఆవును ఎలా కొనాలి? మీరు ఎవరి నుండి కొనాలి? మీరు ఏ పొలం నుండి కొనాలి? ఏ సిమెన్స్ ఆవు ఉండాలి? దీని గురించి పూర్తి సమాచారం కలిగి ఉండటం చాలా ముఖ్యం. మా వీడియో ఉద్దేశ్యం. సరే, పశుసంవర్ధక మిత్రులారా, నేటి వీడియోలో మేము మీకు పూర్తి సమాచారాన్ని చెప్పబోతున్నాము. దీని ద్వారా మీరు సరైన ఆవు, సరైన ధర, సరైన నాణ్యతను పొందుతారు. సాయిబాబా డైరీ ఫామ్ యొక్క లక్షణాలు. ఏఐ టెక్నాలజీ సహాయంతో ఈ సమాచారం మరింత అభివృద్ధి చేయబడింది. భారీ తనిఖీ గుర్తు. మా పొలంలో 7 రోజులు ఆవులు అమ్మకానికి అందుబాటులో ఉన్నాయి. గురువారం నుండి సోమవారం వరకు లావాదేవీలు పొలంలోనే జరుగుతున్నాయి. సోమవారం నుండి బుధవారం వరకు వెన్న మార్కెట్లో అమ్మకం ఉంది. సాయిబాబా డైరీ ఫామ్లో అందుబాటులో ఉన్న జాతులు ఏమిటి? HF, Holstein Friesian, Denmark, Ayrshire, Jersey, Gir, Rathi, Sahiwal, cross breeds. అధిక నాణ్యత గల ఆవులు. సిమెన్స్ నాణ్యత, ఇది అతి ముఖ్యమైన అంశం. మేము పొందే ఆవులను ఈ క్రింది ప్రీమియం సీమెన్స్తో పెంచుతారు. EBS, Brihaspati, BIF, Armada, Brut, radio, సుత్తి, అద్భుతమైనది, అమర్పాల్, NDDB క్రమబద్ధీకరించబడింది మరియు మరిన్ని అధిక నాణ్యత గల సీమెన్స్. అందుకే మా ఆవులు అధిక పాల దిగుబడి, ఆరోగ్యకరమైనవి, అధిక ఉత్పత్తి మరియు తక్కువ నిర్వహణ కలిగి ఉంటాయి. రాష్ట్రం లోపల మరియు వెలుపల నుండి వచ్చే రైతుల కోసం మేము ప్రత్యేక సేవలను కలిగి ఉన్నాము. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ నుండి వచ్చే రైతుల కోసం భారీ తనిఖీ గుర్తు స్క్రీన్పై ఇవ్వబడిన నంబర్ను సంప్రదించండి.
కమ్యూనికేషన్ హిందీలో ఉంటుంది. మీకు హిందీ తెలియకపోతే మాకు తెలుగు మాట్లాడే సిబ్బంది ఉన్నారు. మీకు పూర్తి మార్గదర్శకత్వం ఇవ్వబడుతుంది. మా సేవలో ఏమి చేర్చబడింది? భారీ తనిఖీ గుర్తు ఆవు గురించి పూర్తి సమాచారం. భారీ తనిఖీ గుర్తు సంతానోత్పత్తి ప్రణాళిక మరియు షెడ్ గైడ్. భారీ తనిఖీ గుర్తు ఆవు జీతం, పాలు పితికే రోజులు. భారీ తనిఖీ గుర్తు అది రోజుకు ఎంత పాలు ఇస్తుందో నిర్ధారించుకోండి. భారీ తనిఖీ గుర్తు ఆహారం, నిశ్శబ్దం, పొడి దాణా, TMR గురించి సమాచారం. భారీ తనిఖీ గుర్తు అధిక ఉత్పత్తి చిట్కాలు. భారీ తనిఖీ గుర్తు వాస్తవ మార్కెట్ ధర. భారీ తనిఖీ గుర్తు పత్రం, మార్కెట్ రసీదు ప్లస్ సర్టిఫికేట్. భారీ తనిఖీ గుర్తు సురక్షితమైన రవాణా, పికప్, చోటా హాతీ, ఐషర్, బిగ్ ట్రక్. సాయిబాబా డైరీ ఫామ్లో అందుబాటులో ఉన్న ఆవులు. డబ్బు సంచి 55,000 రూపాయలు నుండి 1,50,000 రూపాయలు వరకు. పాల దిగుబడి 15 లీటర్లు, 20 లీటర్లు, 25 లీటర్లు, 30 లీటర్లు, రోజుకు 35 లీటర్లు. సాయిబాబా డైరీ ఫామ్ బలం 150 నుండి 200 మంది రైతుల వ్యవసాయ నెట్వర్క్. భారీ తనిఖీ గుర్తు మహారాష్ట్రలోని 150 నుండి 200 పొలాలతో మా పరిచయం. భారీ తనిఖీ గుర్తు మీకు ఏ ప్రదేశంలోనైనా ఒక ఆవు అందించబడుతుంది. భారీ తనిఖీ గుర్తు మీరు నేరుగా పొలాన్ని సందర్శించి ఆవును చూడవచ్చు. భారీ తనిఖీ గుర్తు లావాదేవీ పూర్తిగా పారదర్శకంగా ఉంటుంది. లోని మార్కెట్ భారతదేశంలోనే నంబర్ 1 ఆవు మార్కెట్. లోని మార్కెట్లో ప్రతి వారం వేలాది జాతి ఆవులు వస్తాయి. HF, Jersey, Gir, Sahiwal, Denmark. లోని భారతదేశంలో అతిపెద్ద మరియు అత్యంత విశ్వసనీయ పశువుల మార్కెట్. మా సిబ్బంది మీతో మార్కెట్లో ఉన్నారు. ఏ విధంగానూ మోసం జరగకుండా చూసుకోవడానికి మేము 100% జాగ్రత్త తీసుకుంటాము. వసతి, ఆహారం మరియు బ్యాంకు రుణ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. భారీ తనిఖీ గుర్తు రైతులకు పొలంలో వసతి సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. భారీ తనిఖీ గుర్తు బ్యాంకు రుణాలకు అవసరమైన పత్రాలు మార్గనిర్దేశం చేయబడతాయి. భారీ తనిఖీ గుర్తు ఆవును కొనుగోలు చేసిన తర్వాత రవాణా సౌకర్యాలు అందించబడతాయి. భారీ తనిఖీ గుర్తు రసీదు మరియు సర్టిఫికేట్, ప్రయాణంలో ఇబ్బంది లేదు. కొనుగోలు ప్రక్రియ దశల వారీగా. 1. మీరు పొలం, మార్కెట్కు వస్తారు. 2. మేము మీకు సరైన ఆవును చూపిస్తాము. 3. పాలు పరీక్షించబడతాయి మరియు చూపబడతాయి. 4. ధరలు మరియు లావాదేవీలు నిర్ణయించబడతాయి. 5. మార్కెట్ రసీదు ప్లస్ లావాదేవీ రికార్డు అందుబాటులో ఉంది. 6. వాహనం లోడ్ చేయబడింది. 7. సురక్షితమైన రవాణా ఉంది. 8. మీ గ్రామానికి సురక్షితమైన డెలివరీ ఉంది. సోషల్ మీడియాలో మా ఉనికి. సాయిబాబా డైరీ ఫామ్ ఇప్పుడు అందుబాటులో ఉంది. Pushpin YouTube, Pushpin Instagram, Pushpin Facebook, Pushpin WhatsApp వ్యాపారం, పుష్పిన్ టెలిగ్రామ్ అప్డేట్స్ గ్రూప్.
Saibaba dairy farm ప్రసిద్ధి చెందింది. చివరి ముఖ్యమైన మాటలు. కాబట్టి రైతు మిత్రులు మరియు పశుసంవర్ధక సోదరులారా, మీరు సాయిబాబా dairy ఫామ్ను సందర్శించిన తర్వాత మీకు సరైన మార్గదర్శకత్వం, సరైన నాణ్యత, సరైన ధర మరియు సరైన సేవ లభిస్తుంది. వ్యాపారం ఎలా చేయాలో, dairy ఫామ్ను ఎలా ఏర్పాటు చేయాలో, ఏ జాతి ఆవులు ఉత్తమమో మేము మీకు పూర్తి మార్గదర్శకత్వం అందిస్తాము. అలాగే, ఆవును కొనుగోలు చేసిన తర్వాత హామీ ఆధారంగా ఆవు యొక్క అంగ్పాడి గురించి మీకు 100% హామీ ఇవ్వబడుతుంది మరియు ఖచ్చితంగా ఉంటుంది. వీలైనంత త్వరగా సందర్శించండి మరియు మీ పాల కలను నెరవేర్చుకోండి. ధన్యవాదాలు.